Konda Surekha వివాదంలోకి Ram Gopal Varma ఎంటర్ అయ్యాడు. ఈ వివాదంలో అవమానపడింది Samantha కాదని, Konda Surekha గారు అవమానించింది అక్షరాల నాగార్జున గారిని, నాగచైతన్య గారినని. Konda Surekha గారు Samantha కి క్షమాపణలు చెప్పడం ఏంటి, ఇక్కడ ఘోరంగా అవమానించబడింది నాగార్జున, నాగచైతన్య మాత్రమే అంటూ ఈరోజు Ram Gopal Varma ఈ వివాదంలో ఎంటర్ అయినటువంటి నేపథ్యంలో ఆయన వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
Konda Surekha వివాదంలోకి ఇప్పుడు Ram Gopal Varma ఎంటర్ అయ్యాడు. అసలు Konda Surekha గారు ఈ వివాదంలో క్షమాపణలు చెప్పాల్సింది Samantha కాదు, నాగార్జున గారిని, నాగచైతన్య గారిని Konda Surekha గారు ఘోరంగా అవమానించారు అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి ఆయన వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా నిజంగా Konda Surekha గారు చేసినటువంటి తప్పే, ఆవిడ కూడా క్షమాపణ చెప్పింది. ఇంకా దాన్ని మనం అంతగా లాగాల్సిన అవసరం లేదు. బట్ ఇంకా సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. అసలు ఫస్ట్ Surekha గారు ఎందుకు అలా అనాల్సి వచ్చింది అంటే, KTR వాళ్ళతో 5 ఏళ్ళు పనిచేసింది, వాళ్ళ పార్టీలో ఉండింది, బయటకు వచ్చింది.
అవును.
ఆవిడ ఉన్న 5 ఏళ్లలోనే ఇప్పుడు మనకు తెర మీదకి వచ్చిన అంశాలు ఏంటి, ఫోన్ ట్యాపింగ్లు చేశారని, అది చేశారని, ఇది చేశారని బోల్డ్ అన్ని వచ్చాయి బయటికి. సో వీళ్ళు ఏం చేశారు, ఫస్ట్ ఫోన్ ట్యాపింగ్లు చేశారు. ఎవరి మీద చేశారు, ఎవడు మనోడు ఎవడు పగోడో తెలుసుకుందామని ఫోన్ ట్యాపింగ్లు చేశారు. ఆ ఫోన్ ట్యాపింగ్లు కాస్త ఏమైంది, వెంటనే ఈటల రాజేందర్ మనోడు కాదు పగోడు అని తెలిసింది. బర్తరఫ్ చేసేసారు. సరే, ఎందుకు బర్తరఫ్ చేసి, ఒక మంత్రిని బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఏముంది నీకు, రీజన్ చెప్పాలి కదా అంటే, వాడు ఏదో చేశాడు మాకు తెలుసులే వాడి గురించి మేము చేస్తామని చేసేసాం. జనాలకు చెప్పాలంటే ఖచ్చితంగా ఏదో రీజన్ ఉంది. ఆ రీజన్ వీళ్ళకి ఎలా తెలిసింది, ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ చేశారు కాబట్టి తెలిసింది అని బయటకు వచ్చాయి.
ఓకే.
తర్వాత అదే ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఇంకేం చేశారు, వాళ్ళకి ఈ మునుగోడు, దుబ్బాక, ఈ నాగార్జున సాగర్, అదే ఈ మన ఈటల రాజేందర్ నియోజకవర్గం ఎలక్షన్స్ అన్నీ అయినప్పుడు డబ్బులు వీళ్ళకి రావాల్సిన డబ్బుల్ని ఈజీగా పంపించి మిగతా వాళ్ళు పంపుకునే డబ్బులన్నీ దోచేసుకున్నారు. అలా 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 మొత్తానికి రాజకీయంలో వాళ్ళ పార్టీలో మాత్రం ఇటు తమిళిసై గారి ఫోన్ ట్యాపింగ్ చేశారు, జడ్జిల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, అన్నీ చేసేసారు. అయిపోయింది. మిషన్ అలాగే ఉంది. దాన్ని మళ్ళీ ఏం చేస్తే బాగుంటుందా అని ఆలోచించారు. సరే, సరదాగా పక్క రాష్ట్రం మీద పడదామని షర్మిల గారి ఫోన్ ట్యాపింగ్ చేశారు. మీ చెల్లి ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుందని జగన్కి చెప్పి వాళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టారు.
అవునా? అన్న చెల్లెలు విడిపోవడానికి వచ్చింది అది. సరే ఇంకేం చేద్దాం, ఇంకేం చేద్దాం, దోచుకోవచ్చు కదా. బడా బడా బిజినెస్ మ్యాన్ల ఫోన్లన్నీ ట్యాపింగ్లు చేసి వాళ్ళని కేసుల రూపంలో బెదిరించి వాళ్ళ దగ్గర దోచుకున్నారు. అన్నీ అయిపోయాయి. ఫోన్ ట్యాపింగ్ మిషన్ ఖాళీగా ఉంది, అది ఇంకా పనిచేస్తుంది, దాన్ని ఏదో చేయాలి. సరదాగా ఫామ్ హౌస్లో కాలు చెప్పుకొని కూర్చొని ఏం చేస్తారు, ఏ ఈ సినిమా హీరోయిన్లు ఏం చేస్తారో విందంతా అని విన్నారు. ఇలా అందరి ఫోన్లు వింటా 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 వాళ్ళ రహస్య డేటా అంతా కలెక్ట్ చేసుకుంటా వాళ్ళని చూపించి బెదిరించి లోబర్చుకోవడానికి ట్రై చేశారు. ఇది ఆ 5 ఏళ్ళు వీళ్ళతో పార్టీలో ఉన్న Surekha గారికి తెలిసింది. ఇంకా మన వాళ్ళు ఇలా చేస్తున్నారంట, డ్రైవర్ వల్ల లేకపోతే ప్యూన్ వల్ల ఎవడి వల్ల తెలుస్తుంది, పెద్ద విషయం కాదు, దాగదు. వాళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి. ఇప్పుడు మన ఆఫీస్లో జరిగే విషయం ఏదైనా ఉంటే ఆ మూల జరిగిన ఈ మూల జరిగిన ఈ రోజు కాకుండా రేపన్నా మనకు తెలుస్తుందిగా, బయట వాళ్ళకి తెలియకపోయినా. అలా ఇక్కడ Konda Surekha గారు ఉంటే అక్కడ KTR ఉంటే ఇక్కడ జరిగే విషయాలన్నీ ఏదో రోజు ఆవిడకి తెలిసింది. ఆవిడకి తెలిసిన సమాచారం ఏంటి, ఈయన చేనేత పరిశ్రమకి బ్రాండ్ అంబాసిడర్గా Samantha ను పెట్టాడు. Samantha ను పెట్టిన తర్వాత ఆవిడ ఫోటోషూట్కి వచ్చినప్పుడు చూసి మనసు పడ్డాడు. ఈవిడ్ని ఏదో రకంగా లోబర్చుకోవాలని ఆయన అనుకున్నాడు. ఆ విషయం Konda Surekha కి తెలిసింది. తర్వాత ఇంకో రోజు ఏం చేశాడు, ఎన్కన్వెన్షన్ కూల్చివేత టైం వచ్చింది. అప్పుడు ఒక్కసారి ఆల్రెడీ Samantha మీద కన్నుబడింది కాబట్టి ఎన్కన్వెన్షన్ కూల్చివేత మరి ఏం చేద్దాం, ఏదైనా చిల్లర సెటిల్మెంట్ చేద్దామా అని వీళ్ళు వీళ్ళు లోపల మాట్లాడుకునేది. ఇంకా నాగార్జున దగ్గరికి వెళ్ళాల ఇది. వీళ్ళు వీళ్ళు లోపల మాట్లాడుకునే విషయం ఏమైతుందో, ఆ Samantha ను అడగొచ్చు కదన్నా అని చెప్పేసి ఉండే మాట Konda Surekha గారికి వాళ్ళ డ్రైవర్ వల్ల ఇంకోరి వల్ల తెలిసింది. ఆవిడ చాలా సీరియస్ అయ్యి ఛీ వీళ్ళు ఇలాంటి వాళ్ళ అనుకుంది. ఆ పార్టీని వీడడం జరిగింది, అయిపోయింది. అంటే
అంటే Samantha మ్యాటర్లో ఇది తెలిసే కాదు, Samantha గురించి ఇలా అడుగుతున్నాడు KTR అని తెలిసే Konda Surekha గారు పార్టీ మారారా?
Samantha మ్యాటర్ అనే కాదు, నో, ఆడవాళ్ళ హీరోయిన్ల మీదే ఇలా చేస్తున్నారు, ఇలా పార్టీలో ఉన్న మహిళల్ని రేపు మమ్మల్ని కూడా ఇలాగే చూస్తారు వీళ్ళు, ఛీ అని చెప్పేసి బయటకు వచ్చింది.
Okay.
Not about only Samantha, అన్ని చాలా చూసింది కాబట్టి బయటకు వచ్చేసింది. ఇప్పుడు Konda Surekha గారికి తర్వాత బయటకు వచ్చిన తర్వాత మొన్నొక న్యూస్ ఏం తెలిసిందంటే, వాడెవడు ఉమేర్ సంధు అనే పిచ్చోడు ఉన్నాడు ఒకడు, వాడు ఏది పడితే అది వాగుతూ ఉంటాడు ఆ ఇండస్ట్రీల పైన.
బాలీవుడ్ క్రిటిక్ అంటే
వాడి బొంద వాడేం క్రిటిక్, ఏది పడితే అది వాగుతూ ఉంటాడు, వాడికి తెలియని విషయాలన్నింటిలో వేలు పెట్టేసి. వాడు ఒక రోజు Samantha శాకుంతలం సినిమా టైంలో ఏం వాగాడంటే Samantha కి అభాషణ చేయించాడు అని ఎలిగేషన్ పాస్ చేశాడు. అప్పుడు న్యూస్ బాగా వైరల్ అయింది. అండ్ నెక్స్ట్ అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళే Samantha ని వేరే వాళ్ళ దగ్గర పడుకోబెట్టడానికి ప్రేరేపిస్తే బాగా పో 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 అంటే చీ నేను పడుకోను అలాంటి దాన్ని నేను కాదని విడాకులు ఇచ్చేసింది అని ఉమేర్ సంధు చెప్పాడు. ఆ న్యూస్ Konda Surekha గారికి తెలిసింది. ఆవిడ గతంలో విన్నది ఇది మ్యాచ్ చేసుకుంటే నిజమేనేమో అనుకొని నమ్మింది, అంతే, మైండ్లో అలా ఉండిపోయింది. అది జరిగి కూడా 2 ఏళ్ళు అయింది.
ఇప్పుడు తెర మీదకి అనుకోకుండా మళ్ళీ KTR టాపిక్ ఆవిడకు వచ్చినందుకు ఆవిడ ఏం చేసింది, అవునవును గతంలో కూడా ఇలా చేశారు కదా అని చెప్పేసి ఆవిడ స్వేచ్ఛగా ఒక మహిళా మంత్రి అయినప్పటికీ కూడా ఒక మహిళని ఇలా చేస్తున్నాడు KTR అని Samantha తరఫునే నిలబడి మాట్లాడింది. కాకపోతే చాలామందికి కొన్ని కొన్ని సందర్భాల్లో టంగ్ అనేది స్లిప్ అవుతుంది. Surekha గారి ఉద్దేశం KTR మీద బురద జల్లడమే, కానీ టంగ్ స్లిప్ ఎలా అయ్యింది, నా ఉమేర్ సంధు చెప్పిన మాట చెప్పేసింది. ఏమని, నాగార్జునకి ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తాను, కూల్చను అంటే నీ కోడల్ని పంపని KTR అడిగితే నాగార్జున నాగచైతన్య కలిసి Samantha ని పోవమ్మా అంటే చిచి నేను పోను అని చెప్పేసి విడాకులు ఇచ్చేసి వచ్చింది అని మాట్లాడింది. ఇంతవరకు ఇప్పటివరకు ఇది దుమారం రేగుతా రేగుతా ఉంది. చాలామంది ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా Samantha వైపున నిలబడి మేమున్నాము Samantha, మేమున్నాం Samantha, మేమున్నాం Samantha అని అందరు హీరోలు బయటకు వచ్చి మాట్లాడారు. We stand by you, we stand by you, Samantha గురించి మాకు తెలుసు, అలాంటిది కాదు, అలాంటిది కాదని. అసలు ఇక్కడ మ్యాటర్ ఏంటనేది ఎవరికి అర్థం కాల, రామ్ గోపాల్ వర్మకు అర్థమైంది. ఇప్పుడు ఈ ఇష్యూ మనకు అనవసరం. ఇక్కడ జరిగిన దాంట్లో ఇండస్ట్రీ అంతా Samantha కు సపోర్ట్ చేస్తూ ఉంది, we stand by you అంటే ఇక్కడ Samantha కు కాదు అవమానం జరిగింది, Samantha ని లాగి Samantha బయటికి వెళ్ళిపోయింది అని చెప్పింది ఈవిడ. కానీ ఇక్కడ ఈవిడ ఎలిగేషన్ ఏం చేసింది పాస్, నాగార్జున ఇంట్లో కొత్త కోడల్ని ఎవరితోనో పడుకో అమ్మా అని పంపిస్తే ఆవిడ చీతు నేను పోను అంటే పోవే నీతో నాకెందుకని విడాకులు ఇచ్చేశాడు అన్నట్టుగా చెప్పింది. ఇందుకు మనం పరామర్శించాల్సింది నాగార్జునని, మనం స్టాండ్ బై తీసుకోవాల్సింది నాగార్జున వైపు, అంతేనా? ఇక్కడ
Konda Surekha గారు Samantha ని కాదు ఈ వివాదంలోకి లాగి అవమానించింది, ఈ వివాదంలోకి లాగి అవమానించింది నాగార్జున నాగ చైతన్యని అంటూ రామ్ గోపాల్ వర్మ గారు ట్వీట్ చేయడం జరిగింది.
నాగార్జున ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు నాగ చైతన్య ఇప్పుడు ఉద్దేశం ప్రకారంగా, అంటే బయటికి పోర్ట్రే అయిన విషయం ప్రకారంగా నాగ చైతన్య ఏమన్నాడు, ఓసే పెళ్ళామా పెళ్ళామా పలానా మంత్రి నీ మీద మోజుపడ్డాడు వెళ్ళి పడుకోపో, నో నేను పడుకోను అంటే సరే నీకు విడాకులు ఇస్తాను, లేదు పడుకోపో అంటే ఆమె విడాకులు ఇస్తా పోరా అని చెప్పి వెళ్ళిపోయింది. మామ వచ్చి కోడలా కోడలా పలానా మంత్రి దగ్గర పడుకోపో అంటే లేచిపో నేను పడుకుని మీరు ఇలాంటి వాళ్ళని విడాకులు ఇస్తాను వెళ్ళిపోయింది. అంటే Samantha క్యారెక్టర్ బాగానే ఉంది ఇక్కడ, పడుకుంటా అని చెప్పి వెళ్ళా, రైట్. ఈ సిచ్యువేషన్లో Samantha నిప్పే మనకు అర్థమైన స్టోరీ ప్రకారంగా. కానీ ఇక్కడ ఎలిగేషన్ పాస్ అయింది నాగార్జున ఫ్యామిలీ. సో ఇండస్ట్రీ మీద వాళ్ళందరూ కూడా Samantha ని సపోర్ట్ చేస్తే Samantha కి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయొద్దు అని చెప్పడం కంటే, ఇప్పుడు పొద్దున్న నుంచి అందరు హీరోలు ఇదే కదా మాట్లాడింది, Samantha గురించి ఇలా మాట్లాడితే మేము ఊరుకోము, Samantha కి మేము ఉంటాం అని. Samantha గురించి ఆవిడ బాగానే చెప్పింది. ఆవిడ అసలు ఎలిగేషన్ ఇక్కడ కదా పాస్ చేసింది. మీరు నాగార్జున వైపు ఉండి ఇంకెప్పుడు ఇలాంటిది మాట్లాడకండి, అది పెద్ద కుటుంబం, అక్కినేని కుటుంబం, మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము ఊరుకోము, మాకు ఎప్పటి నుంచో సినిమా ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చినప్పుడే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటివరకు ఎప్పుడు ఇలాంటి ఎలిగేషన్ రాలేదు వాళ్ళ కుటుంబం పైన కానీ వాళ్ళపైన కానీ. అండ్ పైగా వాళ్ళ పర్సనల్ ఎక్కడి నుంచో కేరళ నుంచో కోడల్ని తెచ్చుకొని పెట్టుకున్నారు. తర్వాత చిన్న మనస్పర్ధల వల్ల వాళ్ళు విడిపోయారు. సరే, వాళ్ళు ఎందుకు విడిపోయారు అనే విషయం బయట తర్వాత సంగతి. కానీ నువ్వు పాస్ చేసిన ఎలిగేషన్ ఎలా ఉందంటే, నాగార్జున, నాగచైతన్య, Amala గారు కలిసి ఇంటి కోడల్ని బయటోడు ఎవరితోనో పడుకోపు అని పంపిస్తే చీతు అని ఆవిడ వెళ్ళిపోయింది. మనం ఇక్కడ ఎవరి గురించి మాట్లాడాలి ఇప్పుడు? నాగార్జున గారు అట్లాంటి వాళ్ళు కాదు అనేది చెప్పాలి.
ఎగ్జాక్ట్లీ.
Samantha మంచిది, Samantha మంచిదే కాదనట్లా, కానీ వీళ్ళు ఈ విషయాన్ని మర్చిపోయారు అందరూ. రామ్ గోపాల్ వర్మ అది పట్టించుకొని కఠినంగా శిక్షించాలి, దీన్ని ఖండించాలి, ఈవిడ ఇంకోసారి అలాంటి మాట మాట్లాడకుండా చేయాలి అని అన్నారు.
అంటే నాగార్జున గారు రామ్ గోపాల్ వర్మ ఎంత సన్నిహితంగా ఉంటారో అందరికీ తెలిసిందే. అంటే నాగార్జున గారి క్యారెక్టర్ ఏంటి, నాగార్జున గారి వ్యక్తిత్వం ఏంటి అనేది నిజంగా రామ్ గోపాల్ వర్మకి ఒక ఐడియా ఉంది కాబట్టి.
నాకు కూడా ఈ ట్వీట్ మీద ఒక చిన్న డౌట్ కలిగి ఇందాక 3:30-4 గంటలకు నేను కూడా కాల్ చేశాను వర్మ గారికి. చేసి, సార్ మీ ట్వీట్ నాకు అర్థం కాలేదు, ఒకసారి చెప్పరా అని చెప్పాను. ఆయన ఇదే చెప్పాడు, నేను అనింది ఇది, ఇది అవును కదా, ఎగ్జాక్ట్లీ అన్న, మనం కూడా అందరూ అట్లే తీసుకోవాలి.
అదే నాగార్జున గారి వైపు స్టాండ్ తీసుకున్నారు ఆయన. ఎగ్జాక్ట్లీ.
Why because ఈవిడ Samantha మంచిదనే చెప్పింది, Samantha పిచ్చిదని చెప్పాలా చెడ్డదని చెప్పాలా. ఈవిడ వ్యాఖ్యని మళ్ళీ పరిశీలిస్తే నాగార్జున గారి మీద ఒక ఎలిగేషన్ పాస్ అయింది. సో దాని నుంచి మనం స్టాండ్ తీసుకోవాలి. ఇప్పటివరకు వచ్చిన హీరోలందరూ కూడా ఇంకో రకంగా స్టాండ్ తీసుకుంటారు.
ఇక్కడ నిజంగా రామ్ గోపాల్ వర్మ గారిని కూడా మనం అభినందించాలి.
అవును,
ఎందుకంటే Konda Surekha గారి దంపతులు కూడా రామ్ గోపాల్ వర్మకి చాలా దగ్గర.
సినిమా కూడా తీశాడు. నేను అదే అడిగా, మీరు సినిమా కూడా తీశారు కదా, సపోర్ట్ చేయకుండా.
ఎగ్జాక్ట్లీ, సినిమా తీశారు. అయినప్పటికీ ఆవిడ మాట్లాడిన వ్యాఖ్యల్ని ఈయన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ, నేను అదే అడిగా, మీరు సినిమా కూడా తీశారు కదా, వాళ్ళపైన మీరు సపోర్ట్ చేస్తారు కదా అంటే, చిచ్చిచి అది వేరు ఇది వేరు, అది ఎప్పుడో తీశాను, తప్పుంటే ఖచ్చితంగా నేను ఖండిస్తానని చెప్పి నాతోనే చెప్పాడు. సో ఓకే అని నాకు అప్పుడు అర్థమైంది, సరే కరెక్టే కదా. ఇప్పుడు ఎంత కాదన్నా మన నాగార్జున గారి మీద ఒక పెద్ద ఎలిగేషన్ పాస్ అయింది.
అవును.
Not only Nagarjuna మీద, ఆ ఫ్యామిలీ పైన, అంతే కదా.
అవును.
సో మనం దాని గురించి కదా స్టాండ్ తీసుకోవాలని ఆయన అందరికీ చెప్పాడు. సరే, ఇప్పటివరకు అయితే అందరూ మాట్లాడుతున్నారు. నట్టికుమార్ గారు కూడా స్పందించి Konda Surekha గారు ఏదో ఒకటి లేనిది అలా అన్నారు కదా అంటే, ఏదో ఒకటి లేదంటే KTR గురించి ఈవిడ కూడా అదే అనింది, ఈ కుటుంబం గురించి నేను మాట్లాడడం తప్పే, నేను మాట్లాడనక్కి తీసుకుంటాను, నన్ను క్షమించు అని ఈవిడ కూడా Samantha కు క్షమాపణ చెప్పింది. ఇక్కడ ఇంకో విషయం,
అదే ఆయన పర్టికులర్గా రామ్ గోపాల్ వర్మ గారు ట్వీట్ చేసింది కూడా అదే, మీరు ఈ వివాదంలో క్షమాపణ చెప్పాల్సింది Samantha గారికి కాదు, మీరు ఘోరంగా అవమానించింది నాగార్జున గారిని, నాగచైతన్య గారిని, నాగార్జున కుటుంబ సభ్యుల్ని.
సో ఎగ్జాక్ట్లీ, సో ఇటు కదా మీరు చెప్పాలి అని చెప్పేసి గట్టిగా స్టాండ్ తీసుకోవాలని అన్నారు. ఇక్కడ నాగార్జున గారు పరువు నష్టం దావా వేశారు. ఆయన ఏదో షూటింగ్లో బిజీగా ఉన్నారు, హైదరాబాద్ రాగానే వేస్తారు. నాగచైతన్య కూడా సీరియస్గా ఉన్నారు, Amala గారు కూడా సీరియస్గా ఉన్నారు. ఇక కాంగ్రెస్ చీఫ్ని, పీసీసీ చీఫ్ని అడిగితే ఆయన ఏమన్నా ఇక చాలే, ఇక్కడికి ఆవిడ సారీ చెప్పింది కదా, అందరూ వదిలేయండి ఇక్కడ వరకు అని ఆయన చెప్పాడు. మహిళా కమిషన్ గురించి అడిగితే ఎలాగో ఆవిడ సారీ చెప్పింది కదా వదిలేయండి అన్నారు. ఆవిడ సారీ చెప్పింది కూడా Samantha కే కదా, వీళ్ళకి కూడా ఇంకా గట్టిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయం.